AGVR Creations YouTube channel ఆదర్శం అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విజయవాడకు వచ్చామన్నమాట. విజయవాడలో కుమారి సంధ్యారాణి ఈ సినిమాలో రావాలని ప్రయత్నిస్తున్నామని తెలిసింది. అంటే మేము ఆమెతో ఇంటర్వ్యూ చేయడానికి వచ్చామన్నమాట. అది ఎందుకని ఈ సినిమా ఫీల్డ్ మీద ఆమెకు ఇంట్రెస్ట్ కలిగింది మొదలైన విషయాలు సంధ్యారాణి అడిగి తెలుసుకుందాము. ఏమ్మా చూడు సంధ్య, నీవు ఏం చదువుతున్నావు అసలు?
నేను ఇంటర్ చదివిన.
ఇంటర్ చదువుతున్నావు, వెరీ గుడ్. నీకు సినిమా రంగంలోకి రావాలని ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది ఇప్పుడు?
మా చుట్టుపక్కల ఆంటీ వాళ్ళందరూ వెళ్తున్నారని వాళ్ళు కూడా వెళ్తున్నారు, నేను కూడా వెళ్ళాలని ఆలోచన.
సో నీకు తెలిసిన వాడు సినిమా రంగంలోకి వెళ్తున్నారు అనమాట.
ఉమ్.
నువ్వు సినిమా రంగంలోకి వెళ్తానికి కోరిక అయితే ఉంది నీకు, బాగానే ఉంది. కానీ దానికి నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు అంటే డ్యాన్స్ ప్రాక్టీస్ కానీ డైలాగ్ ప్రాక్టీస్ కానీ ఏం లేదనమాట.
ప్రాక్టీస్ ఏం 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 లేదు.
అంటే జస్ట్ కోరిక అయితే ఉంది.
కోరికైతే ఉంది.
డ్యాన్స్ చేస్తావు కదా?
డాన్స్ అంటే మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు మ్యూజిక్ పెట్టుకుని చేస్తా ఉంటాను.
డ్యాన్స్ అంటే నీకు ఇన్స్టాగ్రామ్ ఉంది నీకు? ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అది వెరీ గుడ్.
ఆ,
అంటే ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఇంతకుముందుకు రీల్స్ ఏమైనా చేసావా?
ఒక 2-3 చేశాను అంతే.
2-3 రీల్స్ చేసావు. మరి మీ పేరెంట్స్ కానీ పర్మిషన్ ఉంది?
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఇంట్రెస్ట్ ఉందా? వాళ్ళ పర్మిషన్ ఉందని నువ్వు సినిమా రంగంలోకి వెళ్దాం అనుకుంటున్నావు.
ఆ,
అంటే నీ కోరిక ఏంటి? ఒక సినిమా హీరోని కావాలన్నా లేకపోతే ఏదో తెర మీద కనబడాలన్నా?
ఒక చిన్న కనబడాలని అంతే, పెద్ద హీరోయిన్ అవసరం లేదు.
హీరోయిన్ అవ్వాలనే కోరిక అయితే నీకు లేదంటావు, తెర మీద అయితే కనబడాలంటావు.
లేదు, ఓన్లీ కన్. ఉమ్.
మరి మీ చుట్టాలు ఎవరైనా సినిమా రంగంలో ఉన్నారా?
ఆహా, లేదు.
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఇంతకుముందు మీ వాళ్ళు ఎవరన్నా సినిమా రంగంలో ఎంటర్ అయ్యారా? అంటే మీ అన్నయ్యలు కానీ మీ పిన్నులు కానీ?
ఆహా, ఎవరు అంటే
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్న ఆంటీలు కానీ అంకుల్స్ కానీ సినిమా రంగంలోకి వెళ్తున్నారు కాబట్టి మీకు కూడా సినిమా రంగంలోకి వెళ్ళాలన్న ఆసక్తి కలిగింది అనమాట.
ఆలోచన
భవిష్యత్తులో నువ్వు ట్రైనింగ్ తీసుకుంటావా?
తీసుకుంటాను.
అంటే నీకు అవకాశాలు వస్తే తీసుకుంటానంటావు.
తీసుకుంటాను.
ఎందుకంటే ఎంతో కొంత కోచింగ్ ఉండాలి కదా,
కోచింగ్ ఉన్నారు.
ట్రైనింగ్ అయితే ఉండాలి కదా. ఏ డైలాగ్ ఎట్లా పలకాలి, అభినయం ఎట్లా చేయాలి, డ్యాన్స్ ఒకసారి చేయాల్సి వస్తుంది.
ఉమ్.
హైదరాబాద్లో కానీ ఈ చెన్నైలో కానీ బొంబాయిలో కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
ఎందుకంటే షూటింగ్లు ఎక్కువ అక్కడ జరుగుతుంటాయి కాబట్టి జనరల్గా మనకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి 4-5 రోజులు ఉండి మన ప్రయత్నాలు మనం చేసుకోవచ్చు. చాలామంది హైదరాబాద్ వెళ్తుంటారు మన దగ్గర కాబట్టి. విజయవాడలో కూడా ఉంటాయి కానీ అంత ఎక్కువ ఉండవు అనమాట కదా.
ఉమ్.
ఎందుకంటే స్టూడియోస్ అన్నీ కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాయి కదా, సారథి స్టూడియోస్ అవి.
నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ.
ఎవరు లేరు ఎక్కడ.
ఎవరు ఉమ్.
సరే, అంటే మీ పేరెంట్సే నిన్ను తీసుకెళ్తారు అనమాట. ఓకే, మా ప్రేక్షకుల్లో కొంతమంది షార్ట్ ఫిల్మ్ తీసేవాళ్ళు ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు. ఎందుకంటే మన ఛానల్కి ఒక 35,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తర్వాత 118 దేశాల్లో చూస్తారు కాబట్టి వాళ్ళని కూడా చిన్న రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళ షార్ట్ ఫిల్మ్స్లో కానీ, వాళ్ళ సినిమాల్లో కానీ, ఓటీటీ సినిమాల్లో కానీ నీకు కూడా ఒక అవకాశం ఇవ్వమని.
అది మీ సినిమాలో ఒక అవకాశం.
ఓకే, అదండి ప్రేక్షకులారా, ఈ సంధ్యారాణి చెప్తున్నది ఏంటంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ సినిమా రంగంలోకి వెళ్తున్నారు కాబట్టి తను కూడా ప్రయత్నిద్దాం అనుకుంటున్నది. హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ ఎక్కడ తెలిసిన వాళ్ళు లేరు, కానీ తనైతే దృఢ నిశ్చయంతో విశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తున్నది. చూద్దాము ఈ అమ్మాయికి సినిమా రంగంలో భవిష్యత్తు ఎట్లా ఉందో. మా ఛానల్ అయితే ఈ నూతన నటీనటులకు ఒక అవకాశం అయితే ఇస్తుంది. అలాగే ఇప్పుడు ఈ అమ్మాయి చేత ఒక డ్యాన్స్ కూడా చేయించామన్నమాట. చూద్దాము. All the best Sandhyarani.
Thank you.